Pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవనీయులైన యూట్యూబ్ సహోదరి సహోదరులారా, మీరంతా బాగున్నారా? ఆరోగ్యము, ఆర్థిక బలము, ఆధ్యాత్మిక శక్తి, పిల్లల చదువులు, మీ యొక్క ఉద్యోగాలు మరియు అన్నిటికన్నా ముఖ్యంగా మీ యొక్క విశ్వాస జీవితం ఎలా ఉన్నది? యూట్యూబ్ను వింటున్నటువంటి సహోదరి సహోదరులందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున అందరూ బాగున్నారని తలుస్తున్నాను. అంతేకాకుండా మనము ఈనాటి మన దైవవాక్యమును ముగించుకున్న తర్వాత ప్రత్యేకంగా ఈనాటి యూట్యూబ్లో అనారోగ్యంతో బాధపడుతున్న మన పరిశుద్ధ పోపు గారైన ఫ్రాన్సిస్ పోపు గారి కొరకు మరియు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వినీత మేడం గారి కొరకు, స్కూల్కు మానేసి తల్లిని ఇబ్బంది పెడుతున్నటువంటి వరుణ్ అన్న స్టూడెంట్ కొరకు మరియు యూట్యూబ్ ద్వారా స్నేహితుడైనటువంటి శ్రీరామ చంద్రమూర్తి అను విశ్వాస కొరకు, ఇంకా వివిధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి సహోదరి సహోదరులు అందరి కొరకు ప్రార్థన చేసుకుందాం. ముందుగా ఈ యొక్క యూట్యూబ్ వాక్యమును ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యమును ధ్యానించుకుందాం. సర్వశక్తివంతుల సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక. ప్రభువా, ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి మీ పవిత్ర వాక్యాలను మేము భక్తి విశ్వాసంతో ఏకాగ్రతతో ధ్యానించుకొని వాటి యొక్క గూఢార్థాన్ని గ్రహించి మాలో నివసిస్తున్నటువంటి మీరు ఎంత మహిమాన్వితమైనటువంటి దేవుడో, మిమ్మల్ని విశ్వసించిన మేమందరం ఏ విధంగా జీవించాలో, మేము ఎటువంటి వారమో తెలుసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి పవిత్రమైనటువంటి దైవవాక్కులు శిరపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనము మరియు 11వ వచనము. ప్రభువును ఆశ్రయింపుడు, ఆయనను విడనాడకుము, అప్పుడు నీ జీవితాంతమున విజయము పొందుదువు. ప్రభువు దయా కనికరం కలవాడు, ఆయన మన పాపములను మన్నించును, ఆపదల్లో నుండి మనల్ని కాపాడును. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు వాక్యములను మనం ధ్యానించుకున్నట్లయితే వీటి ద్వారా మనకు ప్రభువు చెప్పే గొప్ప సందేశం ఏంటో సందేశం అంటే, మనము లేక ఎవరైతే ప్రభువును ఆశ్రయిస్తారో వారు పొందని మేళ్ళంటూ ఈ ప్రపంచంలో ఉండవు. ఈ భూ ప్రపంచం మీద ఆ ఆశ్రయించిన వ్యక్తి జీవించినంత కాలము పొందని మేళ్ళంటూ ఉండవు, పొందని కృప అంటూ ఉండదు. తన యొక్క భక్తి విశ్వాసం ద్వారా తోటివారిని కూడా తను నమ్మినటువంటి క్రీస్తు వైపు నడిపించగలడు. అంత శక్తి ఆ యొక్క విశ్వాసి కలిగి ఉంటాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులరా, వాస్తవానికి ఇదిగో ఈ యొక్క వాక్యాల్లో యేసుక్రీస్తు ప్రభు చెప్పేది ఏంటంటే, క్రైస్తవుడు ఎటువంటి వాడు, ఏ విధంగా జీవించాలి అనేది మనకు ఎంతో గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నారు. క్రైస్తవుని వాడైన వాడు అనేటువంటి వాడు వాస్తవానికి చెప్పుకోవడం అంటే సూర్యుని లాంటి వాడు. ఏ విధంగానంటే, సూర్యుడు ఎలాగా ప్రకాశిస్తాడో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. లేకపోతే తెలియకపోతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యునిలో న్యూక్లియర్ ఫ్యూషన్ ద్వారా, అనగా అణువులు పరమాణువుల యొక్క నిరంతర రాపిడి ద్వారా శక్తి ఉద్భవించి ఆ శక్తి ఈ ప్రపంచానికి వెలుగుగా ప్రకాశించబడుతుంది. దీనినే సూర్యశక్తి అంటాం. ముందుగా సూర్యుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకొని క్రైస్తవుని యొక్క విలువేంటో ఈ సమాజానికి తెలుసుకుందాం. సూర్యుడు ఈ ప్రపంచానికి వెలుగునివ్వటమే కాకుండా ఈ భూమిని ప్రత్యేకంగా శక్తితో నింపుతున్నాడు. ఆ శక్తి వల్లనే ప్రతి జీవి, వృక్షాలతో సహా ఈ భూమి మీద ఏమేమైతే ఉన్నాయో అవన్నీ సూర్యుని యొక్క శక్తి ద్వారానే మనగలుగుతున్నాయి అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా మనిషి విషయానికి వస్తే, మనిషే కాదు ప్రతి ప్రాణికి సూర్యుడు డి విటమిన్ అనేది ఇస్తున్నాడు.
సూర్యుడు తన యొక్క శక్తి ద్వారా వర్షాలు కురిపిస్తున్నాడు, వెలుతురునిస్తున్నాడు. అన్నిటికన్నా ప్రధానంగా ఈ భూమిపై జీవిస్తున్నటువంటి, ముందుగానే చెప్పుకున్నట్టుగా ప్రతి ప్రాణికి శక్తినిస్తున్నాడు. అదేవిధంగా క్రైస్తవుడు అలాంటి వాడే. మీరు ఆశ్చర్యపోవచ్చు, అది ఎలాగంటే క్రైస్తవుడు ఏ విధంగా సూర్యుడు లాంటి వాడంటే, ఏ విధంగా అయితే సూర్యునిలో న్యూక్లియర్ ఫిషన్ ద్వారా అనగా అణువులు పరమాణువుల ద్వారా ఏ విధంగా అయితే కాంతి ఉద్భవిస్తుందో, శక్తి వస్తుందో, వెలుగు వస్తుందో, అదేవిధంగా ప్రతి క్రైస్తవుల్లోనూ త్రియేక దేవుడు నివసిస్తున్నాడు. ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి ఒకే ఒక్క దేవుడు నివసిస్తున్నాడు. అది ఎలాగని మీరు అనుకోవచ్చు. అది ఎలాగంటే ప్రతి క్రైస్తవుడు దేవపూజ బలిలో స్వీకరిస్తున్నటువంటి యేసుక్రీస్తు శరీర రక్తాల ద్వారా. యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు, నేను ఎక్కడుంటానో అక్కడ నా తండ్రి ఉంటాడు, నా తండ్రి ఎక్కడ ఉంటాడో పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఎక్కడ ఉంటారు, మేమంతా ఉంటాము అన్నాను అని మన పవిత్రమైన బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు స్వయంగా చెప్పారు. అనగా ఎప్పుడైతే మనం దివ్య సప్రసాదాన్ని దివ్య పూజ బలి ద్వారా స్వీకరిస్తామో, దివ్య పూజ బలిలో క్రీస్తుకు ప్రతిరూపంగా ఉన్నటువంటి మత గురువు ద్వారా స్వీకరిస్తామో, అప్పుడు మన ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు మన హృదయాల్లోనికి వేంచేసి వచ్చి మనల్ని తన రూపంలోకి మార్చుకుంటున్నాడు, తనుగా తీర్చిదిద్దుకుంటున్నాడు. అనగా ప్రతి క్రైస్తవుల్లోనూ యేసుక్రీస్తు యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకుంటాడు. ఏంటి ఆ యేసుక్రీస్తు యొక్క లక్షణాలంటే ప్రేమ, అనురాగము, ఆప్యాయత, జాలి, దయ, కరుణ, క్షమాగుణము, అన్నిటికన్నా మించి తోటివారు కష్టపడితే సహాయం చేసే వ్యక్తి, చూడలేని వ్యక్తి, అన్నిటికన్నా ముఖ్యంగా అందరూ బాగుండాలని ప్రార్థన చేసే వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే తన యొక్క ప్రార్థనా జీవితం ద్వారా మన ఈ ప్రపంచ క్రైస్తవులందరికీ ఆదర్శంగా నిలిచాడో, అదేవిధంగా ప్రతి క్రైస్తవుడు కూడా తన యొక్క ప్రార్థనా జీవితం ద్వారా అందరూ బాగుండాలని కోరుకుంటాడు, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు, అందరూ ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను బలంగా ఉండాలని కోరుకుంటాడు. తన తోటి వారు ఎవరైనా సరే కష్టాల్లోనూ బాధల్లోనూ ఉన్నప్పుడు తను వెళ్ళి పలకరించకపోయినా తను చూసిన ప్రతి వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు. అదే ఇవాళ యేసుక్రీస్తు ప్రభు మనకి ఈ వాక్యాల ద్వారా చెప్తున్నాడు. ఏమని?
ప్రభువును ఆశ్రయించుడు, ఆయనను విడనాడకుము, అప్పుడు నీ జీవితాంతము విజయమును పొందగలవు. అంటే ఎటువంటి విజయము? ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఆధ్యాత్మికమైన విజయం. ఏంటా విజయం అంటే, దేవుడు మనకి ఈ భూలోకంలో మంచి క్రైస్తవులుగా జీవించమంటున్నాడు. ఆ మంచి క్రైస్తవ జీవిత తత్వం ద్వారా మనము విజయం సాధించగలం. ఏంటా విజయం అంటే, దేవుడు మనలో ఉన్నటువంటి, మనకిచ్చినటువంటి ఆ భాగ్యం, నా యొక్క ప్రేమను ప్రకటించు, తండ్రి అయిన యెహోవాదేవుని స్తుతించు, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని పొందు, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నారు. అనగా మన యొక్క ఈ ప్రార్థనా జీవితం ద్వారా, అనునిత్య బైబిల్ వాక్య ధ్యానం ద్వారా, నిరంతరము ఆయన యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకొని జీవించడం ద్వారా, మనము యేసుక్రీస్తు ప్రభు వలె జీవించడం ద్వారా మన యొక్క జీవితాన్ని విజయం వైపు నడిపించుకోగలుగుతున్నాం, విజయవంతంగా జీవించగలుగుతున్నాం. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఈ విధంగానే ఎలా జీవిస్తాడో, ఎప్పుడైతే ఇలా జీవిస్తాడో అప్పుడు సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుడు ఏ విధంగా అయితే మనం ప్రారంభంలో అనుకున్నామో, ఈ విశ్వానికి, మరి ముఖ్యంగా ఈ భూ ప్రపంచానికి శక్తినిస్తున్నాడో, అదేవిధంగా మనలో ఉన్నటువంటి మన యేసుక్రీస్తు ప్రభు, తన యొక్క దివ్య సత్ప్రసాద రూపంలో ఉన్నటువంటి మన యేసుక్రీస్తు ప్రభు మన ద్వారా ప్రకాశించబడుతున్నాడు. మన ద్వారా ఈ ప్రపంచానికి వెలుగునివ్వబోతున్నాడు. మన ద్వారా ఈ ప్రపంచానికి ప్రేమ, అనురాగము, జాలి, దయ వీటన్నిటిని తోటివారితో పంచుకుంటున్నారు. కాబట్టి సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనకు మన ప్రభువైన దేవుడు చెప్పు గొప్ప సత్యం కూడా ఇంకొకటి ఉంది. ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు యొక్క ప్రతిరూపమే, కానీ ఈ భూలోకంలో తను కూడా జీవిస్తున్నాడు కాబట్టి తను కూడా అనేకమైనటువంటి కష్టాలు పడవలసి వస్తుంది, అనారోగ్యాలకు గురి అవ్వాల్సి వస్తుంది. ఆర్థికపరమైన, ఆధ్యాత్మికపరమైన, కుటుంబపరమైన, వ్యక్తిపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది, కష్టాల్లో పడవలసి వస్తుంది. కానీ వీటన్నిటిని జయించగలగాలి. జయించే విధంగా యేసుక్రీస్తు వైపు మనం నడవాలి. అదే అంటున్నారు. ఏమని? ప్రతి క్రైస్తవుడు సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో ఏమంటున్నారు? కుంపటిలో పుటము వేయుట బంగారమునకు పరీక్ష, శ్రమలకు గురి అగుట నరునికి పరీక్ష అంటున్నారు 5వ వచనంలో. అంటే ప్రతి క్రైస్తవుడు ఒక బంగారం లాంటి వాడు. అనగా ఈ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి భూమిలో స్వచ్ఛమైన బంగారం ఎప్పుడూ మనకి లభించదు. భూమిలో ఉన్నటువంటి మట్టి, వాటి ద్వారా ఉన్నటువంటి మట్టిలో ఉన్నటువంటి ఈ బంగారం ఎప్పుడైతే కొలిమిలో పెట్టి స్వచ్ఛంగా తీర్చిదిద్దబడుతుందో, అదేవిధంగా క్రైస్తవుడు కూడా తనకు వచ్చే కష్టాల ద్వారా, నష్టాల ద్వారా, సమస్యల ద్వారా, ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన, ఆధ్యాత్మికపరమైన, సమాజం ద్వారా వచ్చే కష్టాలైనా ఎటువంటివైనా సరే ఎదుర్కొనగల శక్తిని కలిగి ఉంటాడు. ఎప్పుడైతే వాటిని ధైర్యంగా ప్రార్థనా జీవితం ద్వారా యేసుక్రీస్తు ప్రభువు యొక్క అనుసరణ ద్వారా జీవిస్తాడో అప్పుడు మట్టిలో ఉన్నటువంటి బంగారంలాగా కొలిమిలో వేయబడి <coughs> బంగారం ఏ విధంగా అయితే సానబెట్టబడి ఎంతో విలువైనటువంటి వస్తువుగా తయారవుతుందో, అదేవిధంగా క్రైస్తవుడు కూడా తన యొక్క సమస్యలోను, బాధల్లోనూ, అనారోగ్యంలోనూ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని ఎడల విశ్వాసంతో ప్రార్థనా జీవితం ద్వారా ధైర్యంగా ఆత్మీయ శక్తితోటి ప్రార్థనా జీవితం ద్వారా జీవిస్తాడో అప్పుడు ఆ రూపంలో దేవుణ్ణి అనుసరిస్తాడో అప్పుడు తను కూడా బంగారంలాగా ఈ భూమిపై విలువైనటువంటి వ్యక్తిగా పరిగణించబడతాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రతి క్రైస్తవుడు, ముఖ్యంగా దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తున్నటువంటి ప్రతి క్రైస్తవుడు ఎట్టి విషయాల్లోనూ భయపడకూడదు, బాధపడకూడదు, సమస్యల్ని చూసి పారిపోకూడదు. వీటన్నిటిని ఎదుర్కోవాలి. ఎందువలన ఎదుర్కోవాలంటే యేసుక్రీస్తు ప్రభువు ఈ భూలోకంలో దేవుడై ఉండి కూడా మానవుడిగా జన్మించి వాస్తవానికి చెప్పుకోవాలంటే మనకన్నా ఎక్కువగా శ్రమలు పడి ఏ మానవుడు అనుభవించలేనటువంటి శిక్షను అనుభవించి ఏ మానవుడు పొందలేనటువంటి శిలువ మరణాన్ని పొందాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు మన కళ్ళ ముందున్నటువంటి ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క ప్రతిరూపమే మన మనసులోను, మన యొక్క హృదిలోను, మన యొక్క దృష్టిలోను, మన యొక్క ఆలోచనలోను ఎప్పుడైతే కనిపిస్తాడో అప్పుడు ప్రతి క్రైస్తవుడు నిజమైనటువంటి యేసుక్రీస్తు అనుసరుడుగా జీవించడానికి అవకాశం ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందువలనే ప్రథమంగా ఈ యొక్క వాక్యాలను లేక వింటున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి సమయంలోనూ భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. నీలో ఉన్న శక్తి ఏంటో మనం తెలుసుకో. నీలో ఉన్న శక్తి మనం ఏమనుకున్నాం? సూర్యుడు, సూర్యుని శక్తి, దేవుని యొక్క త్రియేక దేవుని యొక్క శక్తి. సూర్యులాగా నువ్వు ప్రకాశించాలి సమాజంలో, సూర్యులాగా ఈ విశ్వానికి వెలుగునివ్వాలి, నీ తోటి వారందరికీ వెలుగునివ్వాలి. సూర్యులాగా ఏ విధంగా అయితే తన యొక్క ఎండ ద్వారా ఈ భూమికి డి విటమిన్ ఒకటే కాకుండా సమస్త ప్రాణుల్ని బ్రతికించడమే కాకుండా వర్షాల ద్వారా భూమిని నిరంతరము జీవించే విధంగా జీవవంతమైనటువంటి భూమిగా తీర్చిదిద్దుతున్నాడు సూర్యుడు. అదేవిధంగా ప్రతి క్రైస్తవుడు ఆ సూర్యుడిలో ఉన్నటువంటి శక్తిని ఏ విధంగా అయితే పోల్చుకొని, త్రియేక దేవుడు నీలో ఉంటున్నారు కాబట్టి ఆ సూర్యుని శక్తులు ఏ విధంగా అయితే న్యూక్లియర్ ఫ్యూషన్, అణువులు పరమాణువులు నిరంతరము రాపిడి వల్ల భూమి ఈ విశ్వానికి వెలుగునిస్తుందో, అదేవిధంగా త్రియేక దేవుడు నీ హృదయంలో ఉండటం వలన నీవు కూడా ఆ విధంగా ప్రకాశించాలని యేసుక్రీస్తు దేవుడు ఇవాళ మనకి చెప్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ కొద్ది వాక్యాలను మనం ధ్యానించుకుంటూ ప్రతి క్రైస్తవుడు, సహోదరి సహోదరుడు గుర్తుంచుకోవాల్సిన గొప్ప గొప్ప విషయం ఏంటంటే, నీవు సమాజానికి సూర్యునిలాగా ఉండాలి. సూర్యుడికి ఒకవేళ అప్పుడప్పుడు దట్టమైన మేఘాలు పట్టివేసినా కూడా ఆ మేఘాలు పట్టిన ప్రదేశంలోనే వెలుతురు ఉన్నది, కానీ మిగిలిన ప్రదేశంలో వెలుతురు ఉంటుంది. అదేవిధంగా క్రైస్తవుడు కూడా కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు కొంచెం మానవుడు కాబట్టి కృంగిపోయినా తన యొక్క మరణమును సంభవించి, తనకు మరణం సంభవించిన, మరణించిన తర్వాత కూడా ప్రతి క్రైస్తవుడు ఏ విధంగా అయితే సూర్యుడు మేఘాలు వచ్చినప్పుడు వేరే ప్రాంతాల్లో ప్రకాశిస్తున్నాడో, అదేవిధంగా ప్రతి క్రైస్తవుడుగా మరణించిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభువుని ప్రకాశించుకోగలడు. శక్తిని సూర్యుడు కాంతిలాగా ప్రకాశింపగలడు. ఎందువలన? తనలో ఉన్నది యేసుక్రీస్తు ప్రభువు లేక త్రియేక దేవుడు కాబట్టి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ కొద్ది వాక్యాన్ని మనం మనసులో పెట్టుకొని ఈనాడు మన ప్రభు యేసుక్రీస్తు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ సువిశేష వాక్యాన్ని మనసులో పెట్టుకొని సూర్యుడిలాగా ప్రకటించే దేవుని యొక్క శక్తిని ప్రకటిస్తూ, దేవుని యొక్క వెలుగును ప్రకాశిస్తూ, నీతో మనతో సమాజంలో మన చుట్టూ ఉన్న వారిని ప్రేమిస్తూ, ఆదరిస్తూ, ప్రార్థిస్తూ, వారికి సహాయం చేస్తూ, మన మనసులో ఉన్నటువంటి దివ్యసత్ప్రసాద రూపంలో అయినటువంటి యేసుక్రీస్తు దేవుని ప్రకాశించుకునే విధంగా, ఆయన వెలుగును ప్రకాశించుకునే విధంగా మనకు శక్తిని ఇవ్వమని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ, ఇదిగో ముందుగానే చెప్పుకున్నట్టుగా ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థనను ఈ యొక్క వ్యక్తుల కోసం, ముఖ్యంగా వినీత మేడం గారి యొక్క మంచి ఆరోగ్యం కొరకు, పోపు గారు, ఫ్రాన్సిస్ పోపు గారి యొక్క మంచి ఆరోగ్యం కొరకు, వాట్సాప్ ద్వారా స్నేహితులైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి మరియు వరుణ్ అనే స్టూడెంట్కి మరియు పరీక్షలు రాయబోతున్నటువంటి 10వ తరగతి బిడ్డలందరికీ మన ప్రభు అయిన దేవుడు వారి వారి అవసరాలను బట్టి వారి యొక్క దీవెనలు అనుగ్రహించి అందరినీ కాచి కాపాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.
పరమ పవిత్రమైనటువంటి యేసుక్రీస్తు దేవ, సర్వమానవాళిని అమితంగా ప్రేమించే ఒకే ఒక్క దేవ, స్వస్థకారుడా, అద్భుతకారుడా, శక్తి సంపన్నుడా తండ్రి, ఈరోజు ప్రార్థన ప్రత్యేకంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సమస్త తిరుసభకు మీ యొక్క ప్రతినిధిగా, పాలకుడుగా మరియు గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఫ్రాన్సిస్ గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, వారి ద్వారా మీరు ఇంకా ఇంకా మీ యొక్క శక్తిని ప్రకాశించుకునమని, వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మరియు అనారోగ్యంతో టైఫాయిడ్తో బాధపడుతున్నటువంటి వినీత మేడం గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మరియు చిన్న వయసులోనే చదువు మానేసేసి తల్లిదండ్రుల మాట వినకుండా సెల్ ఫోన్లతో కాలం గడుపుతున్నటువంటి స్టూడెంట్ వరుణ్కి మంచి మనసును ప్రసాదించమని, జీవిత ధ్యేయాన్ని అనుగ్రహించమని, తల్లిదండ్రులని ముఖ్యంగా తల్లిని బాధ పెట్టకుండా ఉండే మనస్తత్వాన్ని ప్రసాదించమని, మీ విశ్వాసిగా బిడ్డను తీర్చిదిద్దుకోమని, మరియు వాట్సాప్ ద్వారా స్నేహితులైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి, మానసిక వేదనలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి గారికి మంచి ఆరోగ్యం, మంచి మనస్తత్వం, మరి ముఖ్యంగా జీవితంలో ధైర్యాన్ని, ఓర్పును, సహనమును ప్రసాదించమని, మరియు హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్నటువంటి మేరీ యోసేపు గారికి అనారోగ్యంతో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. దేవా, ఆ బిడ్డ కూడా స్వస్థత దయచేసి వారి కుటుంబంలో తాగుబోతుగా ఉన్నటువంటి వారి యొక్క బిడ్డను కూడా దీవించమని, ఆ బిడ్డ మనసును కూడా మార్చమని, మరియు దేవా ఇంకా నన్ను ఎవరెవరైతే ప్రార్థన చేయమని కోరుతున్నారో వారందరికీ కూడా వారి వారి యొక్క అవసరాలను బట్టి అందరినీ దీవించమని, మరి ముఖ్యంగా మా యొక్క సంఘాన్ని కూడా దీవించమని, సంఘ కాపరి అయినటువంటి ఫాదర్ గారులను దీవించమని, ఇంకా వివిధ కాపరులందరినీ దీవించమని, మీ కృపకు వారందరినీ పాత్రలు చేయమని, ప్రతి క్రైస్తవుడు మీరు ఈనాడు సువిశేషంలో చెప్పిన విధముగా సూర్యుని వలె ప్రకాశించే శక్తిని, భక్తిని, ప్రేమను, అనురాగమును అనుగ్రహించమని మా నాథుని.